నమస్తే, ప్రస్తుతం మనం సీఎం నియోజకవర్గంలో ఉన్నాం. సీఎం నియోజకవర్గంలో అయితే గత రెండు మూడేళ్ల కింద ముందు ఐదు మండలాలు ఉండే మొత్తం kodangal నియోజకవర్గానికి. ఇప్పుడు ఐదు మండలాలు కలుపుకొని ఇంకో మూడు మండలాలు ఎక్స్ట్రా అయినాయి. గుండుమల్ కావచ్చు, కొత్తపల్లి కావచ్చు, దుద్యాల కావచ్చు. ప్రస్తుతం మనం సీఎం నియోజకవర్గంలోని దుద్యాల మండలంలో ఉన్నాం. అయితే ఈ దుద్యాల మండలంలో చాలామంది ఈ దుద్యాల మండల కేంద్రానికి సంబంధించిన ప్రజలు కావచ్చు, యువ నాయకులు కావచ్చు, చాలామంది ధర్నాలు చేసారు. లాస్ట్ టైం మా మండలానికి అన్యాయం జరుగుతూ ఉంది, మండలం పేరు మాదైతే, దుద్యాల మండలం పేరైతే పక్క గ్రామాలకు మా యొక్క ఆఫీసులు కావచ్చు, ఇంకా అభివృద్ధి కార్యక్రమాలన్నీ మండలం పేరుతో వచ్చే కార్యక్రమాలన్నీ పక్క గ్రామాలకు వెళ్ళిపోతున్నాయి. కాబట్టి మండలానికి న్యాయం చేయాలని చెప్పి ఇక్కడ లోకల్గా ఉన్న కొంతమంది నాయకులు, ప్రజలు వీళ్ళందరూ కోరుతూ ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది దుద్యాల మండలంలో, మరి సీఎం నియోజకవర్గంలో ఎందుకు ప్రజలు ధర్నాలు చేయాల్సిన అవసరం ఉందనేది ఇక్కడ ఉన్న స్థానికులతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఈ దుద్యాల మండలానికి సంబంధించిన నాయకులు ఉన్నారు, ఒకసారి మాట్లాడుదాం. మీ సీఎం, మీ ఎమ్మెల్యే మీ సీఎం అయ్యిండు, మీ మండలానికి మంచి డెవలప్మెంట్ జరుగుతుందని చెప్పి అనుకోవచ్చు. అయినా కూడా మీరు ఎందుకు ఇంతగానం ఆందోళన చెందుతారు, ఎందుకు ధర్నాలు చేస్తారు?
ఎందుకు ధర్నాలు చేస్తున్నామంటే గత ప్రభుత్వం కేసీఆర్ గారు ఉన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పట్నం నరేందర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండి ఈ యొక్క గ్రామ ప్రజల కోరిక మేరకు, గ్రామ ప్రజలందరూ కోరిక మేరకు మండల కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. మండల కేంద్రం ఏర్పాటు అయిన తర్వాత ఆయన నరేందర్ రెడ్డి గారి కృషితో ఈరోజు ఇంటింటికి, గ్రామ గ్రామంలో ఇంటింటికి నీళ్లు కానీ, ఈరోజు పెద్ద పెద్ద వాటర్ ట్యాంకులు కానీ, రోడ్లు కానీ, ఈ గ్రామ ప్రజలు రైతు బంధు కానీ, రైతు బీమా ప్రతి ఒక్కరు రైతులందరూ సుభిక్షంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉన్నారు. కానీ ఇప్పుడు మండలం వచ్చింది. మండలం వచ్చిన తర్వాత అన్ని కార్యాలయాలు కూడా నరేందర్ రెడ్డి గారు ఎంఆర్ ఆఫీస్ తీసుకురావడం జరిగింది, ఎంఈఓ ఆఫీస్ తీసుకురావడం జరిగింది, అగ్రికల్చర్ అన్ని ఆఫీసులు ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఒక పోలీస్ స్టేషన్ మాత్రం లగచర్ల ఇష్యూ అయినందుకు పోలీస్ స్టేషన్ ఇక్కడ తీసుకురావడం జరిగింది. అది కూడా లేకుంటుండే మాకు తెలిసి. ఎందుకంటే మండలం పేరుకు మాత్రమే దుద్యాల మండలాన్ని తప్పిస్తే మొత్తం ఆఫీసులన్నీ అకిన్పేట తరలి వెళ్తున్నాయి. కానీ ఇక్కడ ఎవరు పట్టించుకునే నాదురు లేరు. ఒక టీఆర్ఎస్ పక్షాన మేము ముందుకొచ్చి ఈ యొక్క గ్రామ అభివృద్ధి చెందాలి, మండలము ఏర్పాటైంది, ఇక్కడ అన్ని వనరులు కానీ అంత ప్రజలు బాగుపడతారని చెప్పేసి మేము ముందుకు వచ్చి ధర్నాలు చేసాం. కడా ఆఫీసర్ కూడా మేము వినతి పత్రం ఇచ్చినాం. కడా ఆఫీసర్ కూడా పట్టించుకోలేదు. ఇక్కడ నుంచి ఎవరు పట్టించుకోవట్లేదు, ఏ నాయకుడు రావట్లేదు, మీరు మాత్రం వస్తున్నారు, మేము చూస్తాం పోని, మీరు వేరే పార్టీలు ఉన్నారు, మీరు వేరే ప్రజల్లాగా ఉన్నారని పక్కకు పెట్టేస్తున్నారు ఫైల్. మేము ఇకనైనా మీరు కాంగ్రెస్ నాయకులకు విన్నపిస్తున్నాం, మీరు ముందుకు వెళ్ళి మా గ్రామం అభివృద్ధి చెందాలి, మా గ్రామ ప్రజలు బాగుండాలి, మండలం కావాలనుకుంటే మీరు ఒక వినతి పత్రం ఇచ్చినట్టు కానీ, ఒక నాయకులు కానీ ఒక ధర్నాకు పదండి, మేము మీ వెనుక వస్తాం. మేము మీరు మీరు ఎందుకు ఇది చేస్తున్నారు? లోపల మాత్రం చెప్తున్నారు కానీ మీరు ఎందుకు సైలెంట్ ఉన్నారు? మాకు మాకు డౌట్లు వస్తున్నాయి మీ మీద. మీరు సైలెంట్గా ఇండస్ట్రియల్ కారిడార్ పడుతుంది మీకు, ఎందుకు మీరు ఎందుకు సైలెంట్ ఉన్నారు? అక్కడ పోతుంటే మీరు రండి, ఒక ధర్నా పెట్టండి. మన ఊరు ముఖ్యం, రాజకీయాలు పక్కన పెట్టండి, ఊరు ముఖ్యం, ఊరు డెవలపింగ్ ముఖ్యం. ఈరోజు ఆ డెవలపింగ్ కోసం మీరు ఆఫీసుల గురించి మీరు ధర్నాకి ఇస్తారా పిలిపి మీ వెనక మేము వస్తాం పదండి. మీరు ఎక్కడ ధర్నాలు చేసిండ్లే, ఏం చేసిండ్లే, ఉట్టిగా మాకు ఇంకా అనుమానాలు ఏమవుతుందంటే ఈ ఉన్న ఆఫీసులో కూడా అక్కడ తరలి వెళ్ళే అవకాశం ఉందని మాకు వినిపిస్తుంది. కాబట్టి గ్రామ ప్రజలందరూ కూడా మేల్కొల్వాలి, యువకులు ప్రజలందరూ కూడా మేల్కొల్పి ఈ ఆఫీసులందరినీ పోవడానికి కారణం ఎవరు, ఇక్కడ నుంచి తరలిపోవడానికి కారణం ఎవరు? మేము మండలం బరాబర్ చెప్తున్నాం, మండలం టీఆర్ఎస్ గవర్నమెంట్ తీసుకొచ్చినాము. ఆ ఆఫీసులు తరలివ్వడానికి కారణం ఎవరు కూడా ప్రజలు గ్రహించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క మండల కేంద్రం అయిన తర్వాత ప్రతి కాలేజీలు మనం గ్రామాలు కానీ విద్య అన్నీ డెవలప్ కావాలంటే ఈరోజు రాష్ట్రం కానీ గ్రామాలు డెవలప్ కావాలంటే ఈరోజు పట్టుకొమ్మలుగా ఈ గ్రామాలు ఈ డెవలప్ కానీ విద్యా వైద్యం అనేది చాలా ముఖ్యం. ఇది విద్యా వైద్యం అన్నీ ఉంటే అన్ని రంగాల్లో రాణిస్తాం. వాళ్ళు మెయిన్ విద్యా విద్యకు సంబంధించిన ప్రతి college, I T I college, junior college, ప్రభుత్వ దవాఖానా, మెడికల్ కాలేజీ, యూనివర్సిటీ, ఇలా చెప్పుకుంటూ పోతే హాస్టళ్ళు అన్నీ అక్కడ పోతున్నాయి. ఈరోజు మేము ఏం చేసాం? రోడ్లు వేసుకొని మేము తాగి ఇది చేస్తామా లేక పడి చావాలన్నా రోడ్ల మీద? అక్కడిక్కడ జరుగుతున్నాయి. ఈరోజు ఆరు గ్యారెంటీ మీద దృష్టి పెట్టింది, ఆరు గ్యారెంటీలకే దిక్కు లేదు. ఇప్పుడు ఉన్న ఆఫీసులోనన్నా మాకు తీసుకురామంటే అవి లేకుంటే మేము పరిస్థితి ఏమవుతుంది? కాబట్టి ప్రజలందరూ గ్రహిస్తూ ఉన్నారు. అసలు తీసుకొచ్చిన మండలాన్ని కూడా కనీసం ఆఫీసులు తీసుకొచ్చే పరిస్థితులు లేనప్పుడు మేము దాని మీద ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. కాబట్టి మేము కూడా మేము ముఖ్యమంత్రి గారు ఉన్నారు, వారికి డిమాండ్ చేస్తూ ఉన్నాము, ఖచ్చితంగా ఈ యొక్క గ్రామాలు మీ ఈ ఆఫీసులు దుద్యాల మండల కేంద్రం నుంచి పోయినటువంటి ఆఫీసులన్నీ కూడా విద్యకు సంబంధించి వైద్యానికి సంబంధించి ప్రతి ఒక్కటి తిరిగి దుద్యాల మండలం వచ్చేంత వరకు దుద్యాల గ్రామ ప్రజల పక్షాన మేము తప్పకుండా పోరాడుతూనే ఉంటాం. ఎప్పుడు చివరి శ్వాస వరకు ప్రజల కోసం దుద్యాల గ్రామ ప్రజల తరపున మేము ఖచ్చితంగా ఉంటాం. మాటలు చెప్పి పారిపోయేటోళ్ళం కాదు. మేము ఎన్ని వచ్చినా అభివృద్ధి జరిగిందంటే టీఆర్ఎస్ హయాంలోనే ఇక్కడ దుద్యాల గ్రామ మండలంలో అభివృద్ధి జరిగింది.
రెండేళ్ళు ఏం జరిగిందంటే ఏం చెప్తారు? రెండేళ్ళు అయింది ప్రభుత్వం ఏర్పడి,
రెండే రెండేళ్ళ అభివృద్ధి ఏం జరిగిందంటే యూరియా కోసం ధర్నాలు జరిగినాయి, మండల ఆఫీసుల కోసం పోయిన ఆఫీసుల కోసం ధర్నాలు జరుగుతున్నాయి. తప్పిస్తే ఏం బస్సుల బస్సులలో గొడవలు జరుగుతున్నాయి, లేడీస్ లేడీస్కు ఇవి జరుగుతున్నాయి తప్పిస్తే ఈరోజు గ్రామాల్లో రైతులు మీరు ఎరగని ఒక ఏ ఒక్క రైతు సుభిక్షంగా ఉన్నాడు, లేకపోతే ఉద్యాల గ్రామ ప్రజలు ఉన్న ఆఫీసులు ఎందుకు తరలి వెళ్తున్నాయి? మరి దీని మీద ప్రజలు ఒకటి ఒక అవగాహన అనేది ఇప్పుడు వచ్చిండ్రు. కాబట్టి దీని మీద మేము ఇప్పటికీ డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో ఇంటింటికి వెళ్ళి మేము చెప్పి మా ప్రాంత మా గ్రామానికి మా మండలానికి సంబంధించినటువంటి ఆఫీసులు మాకు రావాలని పెద్ద ఎత్తున ధర్నా కూడా పిలుపునిస్తాం. ప్రతి ఒక్కరు మేము పార్టీలకు అతీతంగా రమ్మని చెప్పి చెప్తున్నాం. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉండి మండలం నిజంగా ఆఫీసులు కావాలంటే పార్టీలో కలిసి అతీతంగా పోరాడదాం మనం. ఎందుకు మీరు కలిసి వస్తలేరు అనేది మాకు డౌట్లు వస్తున్నది. అంటే ముందు ఒకటి చెప్తున్నారు, తర్వాత మీరు ఆఫీసులకు రానప్పుడు మేము ఏం చేస్తాం? రా ప్రజలందరినీ తీసుకెళ్ళి పోదాం, మేము వస్తాం, అన్ని పార్టీలను ఇన్వైట్ చేస్తాము, రేపు ఏడికి వెళ్దామంటే ఆడికి వెళ్దామండి.
ఇప్పటికీ రెండు సార్లు ఏమో ధర్నా చేశారు అనుకుంటా, ఏం రెస్పాన్స్ వచ్చింది?
ధర్నా చేశాము, గ్రామంలో నుంచి వీధి వీధిలో గ్రామాల్లో తిరిగాము. మా ఆఫీసులు మాకు రావాలి, ఇక్కడ ఉన్న ఆఫీసులు అకినిపేట తరలకుండా ఈ గ్రామాల్లో ఉండాలని మేము చేశాము. ఇప్పుడు ఆ ధర్నా మండలం గురించి చేస్తుంటే పోలీసులకు చెప్పి పోలీసులు నిర్బంధించి పోలీసులు అరెస్ట్ చేపిస్తున్నారు, పోలీసులను ధర్నా చేయకుండా ఆపిస్తున్నారు. మేము దుద్యాలకి ఎక్కడ ధర్నా పెడతామంటే పోలీసులకు వాళ్ళకి చెప్పేసి ధర్నా ధర్నాలు చేసి కేసులు చేస్తాము. తెలిసిందల్లా కేసులు చేయడము, దౌర్జన్యాలు చేయడము, ఇవి మాత్రం తప్పితే ప్రజలను ఏ విధంగా ఆదుకోవాలి, గ్రామ గ్రామాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలనే ఆలోచన ఇక్కడ లేదు. ఇది జరుగుతున్న పరిస్థితి. కాబట్టి దుద్యాల గ్రామ ప్రజలందరూ కూడా చాలా వరకు గ్రామాలు ఇక్కడ మండలం సెంటర్ ప్లేస్ అవుతుంది కాబట్టి విద్యకు సంబంధించిన పోయిన గ్రా అకిన్పేటకు తరలి వెళ్ళినటువంటి ఆఫీసులు కానీ, విద్యా వైద్యానికి సంబంధించిన కానీ, ఇంకా మిగతా ఆఫీసులు కానీ ఇక్కడ రావాలి. కాబట్టి ఎందుకంటే మేము అధికారం ఉంటే ఖచ్చితంగా మేము చెప్పింది ఏ ఆఫీస్ కూడా మేము చెప్పింది ఉంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ దుద్యాల గ్రామంలో ఏర్పాటు చేసేవాళ్ళం. కాబట్టి మేము చెప్తే ఎన్ని పరిస్థితులు లేరు. కాబట్టి మీరైనా చొరవ తీసుకొని చేస్తేనే రేపు భవిష్యత్ తరాలకు మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. లేకపోతే భవిష్యత్ తరాలు మిమ్మల్ని దుమ్మేసి పోసే ప్రమాదం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. దీన్ని ప్రజలకు విశ్వాసంగా తీసుకెళ్తాం, ప్రతి ఇంటికి తీసుకెళ్తాం. ఎందుకంటే మేము తీసుకొచ్చినాం, కష్టపడి మండలం తీసుకొచ్చినాం, మాకు బాధ బాధ కలిగిస్తున్నది. ఎందుకంటే మేము కష్టపడి తీసుకొచ్చిన మండలాన్ని ఇక్కడ ఉన్న మండలాన్ని మీరు
అంటే ఇప్పుడు మండలం వచ్చిందని హ్యాపీ లేదా మీకు?
మండలం వచ్చిందనే ఆపి ఎక్కడ ఉంది సరే? ఇక మేము మండలం వచ్చిందనే ఆలోచన ఉన్నాం తప్పిస్తే అన్ని ఆఫీసులు అటుపోతున్నాయి. ఒక ఆఫీసు ఒక ఎంఆర్ఆఫీస్ ఏం చేస్తాం చెప్పు? ఒక రిజిస్ట్రేషన్లు కాదు, మాకేం విద్యా వైద్యానికి సంబంధించి మాకు ముఖ్యము, అవే మెయిన్. అక్కడ వెళ్ళినప్పుడు ఇంకా మేము మండలం ఏంది చెప్పు? ఇది తీసుకపోయి ఇది గిట్ట మండలం గిట్ట అక్కడ పోతే ఇది ఉంది. ఇంకోటి పోలీస్ స్టేషన్ గిట్ట అక్కడ ఏర్పాటు చేస్తున్నట్ట, ఇండస్ట్రీకి సంబంధించి పోలీస్ స్టేషన్ ఏర్పడుతుందంట. పోలీస్ స్టేషన్ అటు పోతే అన్ని ఎక్కడ పోతే ఇంకేంది, ఎంఆర్ ఆఫీస్ రిజిస్ట్రేషన్ భూములలో వస్తారు. ఇక ఎంపీడీ ఆఫీస్ ఒకటి ఇక్కడ ఇది, అది మేము టీఆర్ఎస్ హయాంలో మేము చేసినవి ఉన్నాయి. అది జరుగుతున్న పరిస్థితి. కాబట్టి ప్రజలందరూ గ్రహించాలి, మనం అందరం ముక్కుమ్మడిగా ఏర్పాటయ్యి మన మండలంలో ఉన్న వనరులు అందరూ ఇక్కడ వచ్చే ఇక్కడికి వచ్చేంత వరకు మేము కలిసి కట్టే పోరాటం ఎంతకైనా తెగిస్తాం. ఎందుకంటే ఇప్పుడు గ్రామానికంటే ఎక్కువ ఏం కాదు, పుట్టి పెరిగిన మీ గ్రామంలో కాబట్టి మేము, ఎందుకంటే మేము మా కళ్ళ ముందర ఈరోజు ఇంత నష్టపోతుంటే గ్రామాన్ని మేము చూసుకుంటూ మాత్రం ఊరుకోం. అది ప్రజలందరూ గ్రహించాలి. ప్రజలందరికీ వివరించి చెప్తాం, ఇంటి ఇంటికి పోయి చెప్తాం. తెచ్చింది ఎవరు పోగొట్టేది ఎవరు అని మాత్రం ఖచ్చితంగా దీన్ని వదిలే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ధర్నాలు కాదు, ఏడికైనా పోతాం మేము. ఖచ్చితంగా ఊరు ప్రజలందరినీ మద్దతుతో ఆల్ అన్ని పార్టీలను కలుపుకొని పోతాం. వస్తే వాళ్ళ ఇష్టం, లేకపోతే వాళ్ళ ఇష్టం. మేము మాత్రం ముందుకు వెళ్తాం. కార్యాచరణ ఖచ్చితంగా రేపు పర్మిషన్ కోసం వెళ్తున్నాము. ఖచ్చితంగా పర్మిషన్ తీసుకొని వెళ్తాం. కడ ఆఫీసర్ గారు కలుస్తాము. అవసరం వస్తే రేవంత్ రెడ్డి గారు టైం ఇస్తే వాళ్ళని కూడా కలుస్తాము. ఏ ఎవరైనా కలవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎక్కడ తిరిగి మాకు ఆఫీసులు పోయిన ఆఫీసులు ఇక్కడ రావాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఏమైనా డెవలప్మెంట్ కావాలి మీకు
డెవలప్మెంట్ రావాలి ఖచ్చితంగా. మేము డెవలప్మెంట్కి ఎప్పుడు అడ్డు మంచి భూములు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. భూములు ఎవరైనా అక్కడ నువ్వు అక్కడ ఇరవై లక్షలు ఇరవై లక్షలు ఇచ్చినావు, ఇక్కడ ఇరవై ఐదు ఇరవై లక్షలు ఇస్తా అంటే ఏనికి రేటు ఉన్నారు. భూములు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, అన్ని వనరులు ఉన్నాయి, అన్ని ఇస్తాం. భూములు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, గ్రామాలు అన్నీ ఉన్నాయి. దానికి నీవు ఆఫీసులు శాంక్షన్ ఇస్తే అన్ని గ్రామాల్లో మాకు అన్నీ ఉన్నాయి. భూములు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అక్కడ ఉన్న ఇరవై ఐదు లక్షలు ఏదో ఇరవై లక్షలు ఇచ్చినావు కదా, అవే పైసలు ఇక్కడ ఇస్తే భూములు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
మంచిగా. సీఎం రేవంత్ రెడ్డి ఉన్నాడు మనకు, తర్వాత సీఎం లేకపోయినా మా అన్న తిరుపతి రెడ్డి మొత్తం చూసుకుంటారని సార్ చెప్పిండు. అయినా కూడా ఎందుకు మీరు చింతిస్తుంటారు, ఎందుకోసము ప్రాబ్లం?
ఇప్పుడు మండలం సంబంధించిన ప్రజా వైద్యశాల కానీ, జూనియర్ కాలేజ్, ఐటీఐ కాలేజ్ అన్నీ అక్కడనే అక్కింపేటకు పోయినాయి. జియో వచ్చింది, అవన్నీ మా ఊరికి వస్తే బాగుంటుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి గత మూడు ఎలక్షన్లో మంచి మెజార్టీ ఇచ్చింది ఊరు. ఒకవేళ అవి అన్నీ మళ్ళీ రిటర్న్ రాకపోతే కంపల్సరీగా ఈ ఊరు కాంగ్రెస్ నాయకులకు కంపల్సరీ బుద్ధి చెప్తారు. రేవంత్ రెడ్డి గారు ఆయనకు ఉండాలి మన ఊరి మీద అభిమానం, ఇస్తే బాగుంటుందని మా ఆశ.
అంటే ఊరికి ఏం చేసిండు ఈ రెండేళ్ళ నుంచి గెలిచినాక?
ఏం లేదు, ఒక సీఎం సార్ ఇంతవరకు ఏం చేయలేదు, రోడ్లు ఒకటి చేస్తున్నాడు, మిగతా ఏం కార్యక్రమాలు కాలేదు ఏమి అని వెనకబడ్డది.
సీఎం సార్ ఏం చేసిండు? ఉమ్, ఉమ్,
చాలా దుద్యాల ఫస్ట్ నుంచి వెనకబడ్డది, చేస్తే బాగుంటుందని ఆలోచన చేస్తున్నాం.
ఉమ్. సార్, చాలా మంది లోకల్గా ఉన్న జనాలు చెప్తా ఉన్నారు, మా మండలంకి వచ్చే ఆఫీసులు మొత్తం కాలేజీలు కావచ్చు, ఇంకా హాస్పిటల్ కావచ్చు, ఇంకా ఏ ఆఫీస్ అయినా కూడా పక్క ఊర్లకు తరలిపోతున్నాయి. మరి మా మండలం ఉండి దండుగా అని చెప్పి ఇక్కడ ఉన్న లోకల్ ప్రజలు చెప్తున్నారు. మీరేం చెప్తారు?
సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మాకు అదృష్టం రేవంత్ రెడ్డి గారు మా సీఎం kodangalకు అయినందువలన చాలా అదృష్టం. ఎందుకంటే గతంలో ఇంతకుముందు కూడా ఏ విధంగా పనుల లోపల చాలా వెనుకబడి ఉండే, అంతవరకు కూడా ఇప్పటి నుంచి చాలా జరుగుతున్నాయి.
ఉమ్,
అదేవిధంగా ఇంతకుముందు మండలం కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆయంలో వేసిండ్రు, కరెక్టే, వాస్తవమే.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కూడా మండలాన్ని కూడా మేము కూడా కావాల్సిన అన్ని నిధులు కావాల్సినాయని చెప్తున్నాం, అన్నీ వస్తున్నాయి.
ఉమ్.
ఇప్పుడు మండల ఆఫీస్ అయింది అయింది అది ఒకటి కారడా ఆఫీసర్ ఏం ఇది కంపెనీ కరేడా కంపెనీ తయారైనందువలన మేము కూడా అడిగినాము అందరము, ఖచ్చితంగా మీకు కావాల్సినవి కూడా మీకు ఇచ్చేస్తాము.
మొత్తం అక్కింపేటకు పక్కన ఉన్న ఊరికి పోతున్నాయి. ఉమ్,
అవి పక్కల ఊరు కాబట్టి పక్కల పోయినాను. ఇంతకుముందు కూడా మేము పోయినాము తిరుపతి రెడ్డి గారికి అన్ని ఆదేశాల మేరకే ఖచ్చితంగా మీతో అన్నీ చేసుకొని మీకు కావాల్సిన ఏ నిధులు ఉన్నాయో తీసుకోండి, మేము ఇప్పించే జన్మదారు మాది, మీరు చేయగలరు, అందరు ఏకమై మీరు ఏడేడు జాగాలు ఏమున్నాయో చూసుకోండి అని చెప్పారు.
ఉమ్, ఉమ్. ఏమన్నారు సార్ తిరుపతి రెడ్డి సార్? ఉమ్, ఉమ్,
అదేవిధంగా మేము కూడా ఇప్పుడు నిన్న నుంచి కూడా అదే విధంగా నడిపిస్తున్నాం.
ఉమ్.
అందరి వలన అభివృద్ధి కావాలనే కోరిక మా అందరికీ.
ఇప్పుడు రెండేళ్ళు అయింది మన సీఎం వచ్చిన తర్వాత, ఏమేమి వచ్చినాయి మీ దుద్దలకు? ఏమేమి వచ్చినాయి అంటే ఏం చెప్తారు?
మా దుద్యాలకు వచ్చినాయి మండల ఆఫీసు, పోలీస్ స్టేషన్ అయింది,
ఉమ్,
మండల సమైక్య భవనము అది వచ్చింది, గోదాం కూడా అయిపోయింది, అది కూడా అదైంది.
ఉమ్, ఉమ్,
ఏదంటావు అంగన్వాడీ బిల్డింగు, స్కూల్ బిల్డింగ్ కూడా వచ్చేసింది, హై స్కూల్ బిల్డింగు, పాత బిల్డింగ్ కొత్తది కూడా దాన్ని మొత్తం మార్పిడి చేసి కొత్తగా వచ్చేసినాయి.
ఉమ్, ఉమ్. అంటే పాత బిల్డింగ్ కొత్తగా. ఓకే.
ఇక ఏది మనం ఏమంటాం రోడ్లు అన్నీ మొత్తం దుద్యాల డెవలప్మెంట్ మొత్తం రోడ్లు కూడా అయిపోయినాయి. ఎక్కడ చూసినా మండలం చుట్టూ మొత్తం రోడ్లు కూడా అయినాయి.
ఉమ్,
ఇంతవరకు అయితే అన్ని అభివృద్ధి పనులు జరుగుతున్నాయి.
ఉమ్.
ఇట్లే ఇట్లే కావాలి మా మండలం అభివృద్ధి చాలా కావాలి, ఇంకా అభివృద్ధి ముందల
అంటే చెప్తున్నది చాలా మంది ఏమంటున్నారు అంటే విద్యా వ్యవస్థకు సంబంధించి ముఖ్యంగా కాలేజ్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, మొత్తం పక్క గ్రామానికి పోతున్నాయి.
మే లే ఇవి కూడా కావాలనే మొత్తుకుంటున్నాము. ఆల్రెడీ మేము కూడా సార్ దృష్టి కూడా తీసుకుపోయినాం నిన్న మొన్న, ఖచ్చితంగా ఇప్పిస్తున్నాడు.
ఉమ్,
ఆల్రెడీ కాలేజీ, హాస్పిటల్, వెటర్నరీ కూడా కాలే హాస్పిటల్ గ్రామ పంచాయతీ కూడా మంజూరు చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది కూడా ఈ నిధుల్లో తొందరలో అయిపోతుంది.
ఉమ్,
ఖచ్చితంగా డెవలప్మెంట్ అనేది కావాలి మాకు కూడా అని మేము అందరూ ప్రజల తరపున కోరుకుంటున్నాం. పక్కలో పక్క పోయేదాన్ని కూడా మేము కూడా దానికి వ్యతిరేకమే, మాకు కావాలి మాకే కావాలి అని ఇంతవరకు కూడా సర్వుల దృష్టికి తీసుకుపోయినాం.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే మీ మండలానికి వచ్చేవి మీకే కావాలి.
మాకే కావాలి, ఎట్టి పరిస్థితుల్లో మాకే కావాలని కూడా మేము కోరుకుంటున్నాం.
ఉమ్, ఉమ్,
ఖచ్చితంగా చేస్తామని చెప్పారు, చేస్తారని చెప్తున్నారు.
ఉమ్.
వాస్తవమే, కాకపోతే మా సీఎం నియోజ సీఎం ఉన్నాడని ఇక్కడ kodangal తాలూకాలో కొత్తగా మంత్రులు కూడా లేదు కాబట్టి సీఎం డైరెక్ట్ అయ్యిందంటే మేము సంతోషించినాం. మా నియోజకవర్గానికి, మా మండలానికి ఆల్రెడీ మండలం ఉంది కాబట్టి అన్ని ఆఫీసులు కానీ, ప్రభుత్వ జూనియర్ కళాశాలలు కానీ, ఐటీఐ కాలేజీలు కానీ, ఇంజనీరింగ్ కాలేజీలు కానీ ఇంకేమైనా వస్తా అని ఆశతోనే మేము ఎదురు చూసాం. మా సీఎం ఉన్నాడు కాబట్టి వస్తా అని ఎదురు చూసాం. కానీ ఇవన్నీ ప్రక్క గ్రామాలైన హకీంపేట కానీ, పోలేపల్లి కానీ పోతున్నాయి. అవి మా పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ నాయకులు కానీ, టీఆర్ఎస్ కానీ, బీజేపీ ఉండని అన్ని పార్టీలు కలిసికట్టుగా ఇక్కడ ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటున్నాం.
లీడర్లు ఏమంటారు? లోకల్ లీడర్లు కానీ మరి
లోకల్ లీడర్లు వాళ్ళు ఇంకా ఏమో మరి గమ్ముకుంటున్నారు, ఎందుకో నాకు అర్థం కావట్లేదు. కాంగ్రెస్ వాళ్ళు కానీ ఇంకా బీజేపీ వాళ్ళు వస్తున్నారు, అందరు వస్తున్నారు, కానీ ఎందుకుంటున్నారో అర్థం కావట్లేదు. అది పార్టీలకు అతీతంగా పనిచేయాలని చెప్తున్నాం మేమైతే ఇక్కడ. ఎందుకంటే పెద్ద విలేజ్ కాబట్టి ఇక్కడనే ఉండాలని మేము అంటున్నాం.
ఇప్పటికీ మండల హెడ్ క్వార్టర్ కదా, ఏమేమి అభివృద్ధి జరిగింది మీ మండలంలో?
ఏం అభివృద్ధి లేదు ఇంతవరకు అయితే, ఏం అభివృద్ధి జరగలేదు. ఓన్లీ రోడ్లు ఒకటి ఇంకా చేస్తున్నారు, మిగతా వరకు అయితే ఏం అభివృద్ధి లేదు. ఇంకా అదే మండలే ఉంది, మిగతాది ఏం లేదు.
ఆయన చెప్పిన దాంట్లో ఏం తప్పేం లేదు. మండలము, దాని తర్వాత ఎంఆర్ఓ ఆఫీసు ఇవన్నీ ఇక్కడ వచ్చినాయి. నరేంద్ర రెడ్డి గారి ఆధ్వర్యంలో అవి జరిగినాయి. రేవంత్ రెడ్డి గారు కూడా మన అదృష్టం సీఎం అయ్యిండు కాబట్టి మేము ఆయన కోరేది ఏమంటే, సరే వాళ్ళు తీసుకుపోయినా తీసుకుపోని, కానీ మాకైతే మండల స్థాయిలో ఇవన్నీ కావాలి కదా. మేము ఏమనుకుంటున్నామంటే పార్టీ రహితంగా అవతల అందరూ కలిసి ఇక్కడికి, దాని తర్వాత మన బ్యాంకు, మిగతా జూనియర్ కాలేజీలు తదితర మాకు అవసరమైనటువంటి సీఎం గారు ఈ గ్రామంపై దయ ఉంచి ఇక్కడ ఇటువంటి ఇవన్నీ శాంక్షన్ చేస్తారని చెప్పి మనవి చేస్తూ, ఈ
ఇప్పుడు రోడ్లు కూడా అన్నీ బాగానే అవుతున్నాయి కదా.
రోడ్లు అవుతున్నాయి కాదంటలేము, రోడ్లు అవుతున్నాయి. మేము రోడ్లు ఆయన కాదలు ఆయన తప్పు చేసి అంటలేము కదా, చేసింది మంచి. కానీ ఎంఆర్ఓ ఆఫీస్ తర్వాత ఇప్పుడు ఆయన అన్నట్ల రేపు ఎంఆర్ఓ ఆఫీస్ కూడా పోవచ్చు. నేను అనేది కదా, మా ఉద్దేశం కూడా అంతే. ఇంత పెద్ద గ్రామం ఎప్పుడు నేను చిన్న నేను ఇంచుమించు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల క్రితము మండలం అయ్యేది ఇది, కానీ ఆ రోజు కాలేదు. అది కూడా పొలిటికల్ విషయం లోపలనే కాలేదు. నాయకులు తన తన స్వార్థం కొరకు ఏదో చేసుకొని అది బొమ్మరస్పేట తీసుకుపోవడం జరిగింది. ఇప్పుడైనా అదృష్టంకి వచ్చింది. మండల ఆఫీస్తో సహా మిగతా అన్ని కూడాను మాకు అవసరమైన ఏమైనా సదుపాయాలు ఉంటాయో ఇక్కడికి దయచేసి వాళ్ళు తీసుకుపోయి తీసుకుపోయి ఇప్పుడైనా కనీసం మా మండలాన్ని ఇక్కడికి పోకుండా చేసుకొని ఇక్కడ అవసరమైనటువంటి బ్యాంకు కానీ, జూనియర్ కాలేజ్ కానీ తదితర ఏమో అవసరమో ఇవన్నీ సీఎం గారు మా యొక్క మాపై దృష్టి పెట్టి ఇస్తారని చెప్పి మేము మనవి చేస్తున్నాం.
ఏం చెప్తారు సీఎం నియోజకవర్గం ఇది? ఏం చెప్తారు సీఎం నియోజకవర్గం మంచిగా డెవలప్ అవుతున్న క్రమంలో ఎందుకు?
మండల్ సార్, మండల్ అయింది, ఆఫీసులన్నీ అక్కడ.
అవును.
పేరుకే మండల్ ఉంది సార్ ఇక్కడ. ఆఫీసులన్నీ అక్కడ అవుతున్నాయి. ఖాళీ ఒక ఎండి ఆఫీసు, ఎంఆర్ ఆఫీస్ తప్ప అన్ని ఆఫీసులు అక్కడ వెళ్తున్నాయి. ఒక మహిళలకు పెట్రోల్ పంప్ వచ్చిన పెట్రోల్ పంప్ గిట అక్కడనే తీసుకెళ్తుండ్రు.
మరి ఏం చెప్తారు సీఎంఏ ఉన్నాడు మనకు, ఎందుకు ఆందోళన ఎందుకు?
అదే సీఎం నియోజకవర్గంలో ఉంది దుద్యాల, అతనికి మంచిగానే ఇది చేస్తారు. అతన్ని దృష్టి పెట్టి అవి ఆఫీసులు అన్నీ ఇక్కడ చేస్తే బాగుంటుంది సార్.
అంటే పక్క గ్రామాలే కదా, మీ మండలానికి సంబంధించిందే కదా.
పక్క గ్రామాలు కానీ మండలం మాది, ఊరు మాది, పేరు మాది, ఆఫీసులు అన్నీ అక్కడ అంటే ఎట్లా సార్? ఇక్కడ ఉంటే బాగుంటుంది సార్, అన్ని ఆఫీసులు ఇక్కడ ఉంటే బాగుంటుంది.
మరి అడగలేదా మీరు కడ ఆఫీసర్ ఉన్నాడు మీకు ఇంకా వేరే?
చెప్పినాం సార్, చెప్పినా అది ఎవరు పట్టించుకుంటలేరు. అన్ని ఆఫీసులు ఇక్కడ వేసింటే బాగుంటుండే సార్. పోలీస్ స్టేషన్, మండల ఆఫీస్ తప్ప వేరే అన్ని ఆఫీసులు అక్కడనే ఉన్నాయి సార్.
కార్యాలయాలు మొట్టమొదలు మండల సమీకృత భవనం. మండల సమీకృత భవనం అనేది ఎనిమిదిన్నర కోట్లతోని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మండలంలో సమీకృత భవనం అంటే కలెక్టర్ ఆఫీస్ ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే విధంగా చిన్న సైజులో ఉంటుంది. ప్రతి ఒక్క ఆఫీసు అదే కార్యాలయంలో ఉంటుంది. అయితే దాంట్లో ఏముంటాయంటే మండల office, M P D O office, M R O office, మహిళా సంఘం, మహిళా సమాఖ్య భవనము, ప్రతి ఒక్క కార్యాలయము అదే మండలంలో అదే ఆఫీసులో ఉంటాయి. అయితే ప్రత్యేకంగా ప్రభుత్వం ఏం చేసిందంటే కారిడార్ అనేటువంటిది ఏర్పడినందువల్ల అక్కడ ఉన్నటువంటి వాళ్లకు భూములు కోల్పోయినరు, వాళ్ళకు ఉపాధి కొంచెం కలగాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి కాలేజు ఏటీసీ సెంటర్ అడ్వాన్స్ టెక్నాలజీని అక్కడ ఏర్పాటు ఫస్టే ముఖ్యమంత్రి ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫస్టే డిక్లేర్ చేయడం జరిగింది. దాని తర్వాత ఎలాంటి ఆఫీసులు కానీ పోలేవు. మేము హెచ్చరించినాం ఏంటంటే ఈ ఫస్ట్ పోయినటువంటి కార్యాలయాలు తప్ప మిగతా అన్ని మా దగ్గరనే ఉండాలని చెప్పి మేము ఒకసారి తెలపడం జరిగింది. అదే దాని మీద గవర్నమెంట్ కూడా ఆలోచన చేస్తుంది. బ్యాంక్ అంటే బ్యాంక్ మాకన్నా ముందే తెలంగాణ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి కన్నా ముందే బ్యాంకు పోయింది, అది ఏపీజీ బ్యాంక్. అప్పుడు కూడా మేము కొట్లాడాం, వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడే ఆ బ్యాంకు పోయింది. కాకపోతే మేము ఏంటంటే ముఖ్యమంత్రి ఉన్నందువల్ల మేము కొట్లాడి మండలాన్ని ఒక మోడల్గా చేయాలనేటువంటిది మా ఆలోచన. ఏ కార్యాలయంలో కూడా భయపడే అవసరం లేదు. కొంతమంది పని కట్టుకొని ఈ జూనియర్ కా మెడికల్ కాలేజు కొన్ని రాష్ట్రంలో కొన్ని మెడికల్ కాలేజీలు ఉంటాయి, రాష్ట్రంలో కొన్ని ఇంజనీరింగ్ కాలేజీలు ఉంటాయి. ఆల్రెడీ ఇంజనీరింగ్ కాలేజ్ కోచిలో స్టార్ట్ అయింది, క్లాసులు స్టార్ట్ అయినాయి. మెడికల్ కాలేజీలు కూడా కో కోచి కొడంగల్లో స్టార్ట్ అయింది.
అట్లా కాదు, ముఖ్యంగా మీ మండలానికి దుద్యాలకి రావాల్సినవి పక్క గ్రామాలకు పోతున్నాయి అనేది విషయం.
పక్క గ్రామానికి పోయేటువంటిది అపోహలు. కాకపోతే మేము నిన్న మొన్ననే సీఎం వరకు పోయింది. మేము కూడా మా కార్యకర్తలతోని పదమూడు పద్నాలుగు గ్రామాలతోని మినిస్టర్ వచ్చిన రోజు కూడా మా ఇంటి దగ్గర మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళందరూ కోరినందుకు సీఎం వరకు పోయింది ఇంటెలిజెన్స్ రిపోర్టు. సీఎం సానుకూలంగా స్పందించి మీ దగ్గర ఉన్నటువంటి కార్యాలయాలకు ఎలాంటి కార్యాలయాలు కూడా మనకు ఇరవై ఎకరాల భూమి అడిగిన నిన్న మొన్ననే, అలాంటి భూమిని మేము ఈరోజు ఎంఆర్ఓ నిన్న కూడా పది ఎకరాలు గోదాములకు నిన్న అలర్ట్ చేయడం జరిగింది. ఇంకొక పది ఎకరాలు వేరే కార్యాలయం చేయడానికి ఈరోజు ఎంఆర్ఓనిగా మాట్లాడితే సాయంత్రం పోయి అలాంటి ల్యాండ్ని చూపించి ఎలాంటి కార్యాలయం కూడా మా మండలంలో ఉన్నటువంటిది మేము కోరినాము. దానికి సీఎం గారు స్పందించి ఎలాంటి కార్యాలయంలో కూడా మా మా ఊళ్ళోనే ఉండేటువంటిది మాకు మాట ఇవ్వడం జరిగింది.
అయితే
కాకపోతే ఇంతకుముందు ఉన్నటువంటి కాలేజీల హాస్టల్ అంటే కాలేజ్ ఉన్న తర్వాత దాంట్లో ఉన్నటువంటి కాలేజీకు హాస్టల్ కంపల్సరీ ఉంటుంది, అది ఇప్పుడు పోయింది కాదు. ఇంకోటి గ్రౌండ్ ఉంటుంది, కాలేజ్ అయిన తర్వాత దానికి ఒక గ్రౌండ్ ఉంటుంది. ఆ గ్రౌండ్ కూడా ముందయిందే. కొంతమంది కావాలని చెప్పి దీన్ని పోతున్నాయి ఇంకా భూమి పూజ అని చెప్పి ఇవన్నీ నమ్మే అవసరం లేదు, ప్రజలు నమ్మరు కూడా. కాకపోతే అభివృద్ధిని అభివృద్ధి చెందేటటువంటి మండలానికి అభివృద్ధి చెందే విధంగా అందరూ సహకరించాలి. మేము కూడా మా గ్రామం తరఫున మేము కొట్లాడుతున్నాము, ప్రభుత్వం కూడా దానికి స్పందించింది. మా గ్రామానికి ఏమైనా అన్యాయం జరిగితే పార్టీలకు అతీతంగా కూడా మేము కొట్లాడడానికి మేము రెడీగా ఉన్నాం.
అయితే ముఖ్యమైన ఇట్లా కాలేజీలు కావచ్చు, హాస్పిటల్ కావచ్చు, ఇట్లా గ్రౌండ్ కావచ్చు, ముఖ్యమైన అన్ని పక్క ఊర్లోకి పోతే మా మండలానికి ఏం లాభం, మేము ఏం చేసుకోవాలనే కాన్సెప్ట్.
అయితే మా మా దగ్గర ఉన్నటువంటి ఈ ప్లేస్లు రోడ్డుకు అంటే అంత పన్నెండు పదమూడు ఎకరాల ఉన్నటువంటి భూమి మాత రోడ్డుకు ఎలాంటి ప్రభుత్వ భూమి లేదు. అక్కడ గుర్తించిండ్రు, గుర్తించినందువల్ల అది పోయింది. మేము ఏమంటున్నామంటే పోయింది పోయింది కానీ మాకు కాలేజీ గురించి మేము కొట్లాడితే ఏమన్నారు, ఈ హై స్కూల్లో హై స్కూల్ ఉన్నందువల్ల దాంట్లోనే కాలేజీ ఏర్పాటు అవుతుంది, మీరు అక్కడ కాలేజీ పోయేట అవసరం లేదు అని మాకు మాట ఇవ్వడం జరిగింది.
అయితే ఈ రెండేళ్ళు సీఎం అయి మనకు ఎమ్మెల్యేగా గెలిచిండు, సీఎం అయ్యి రెండేళ్ళు అవుతుంది, ఏం చేసిండు అంటే ఏం చెప్తావు?
మే మేము చేసి
రేవంత్ వల్ల ఏం చేసిండు, ఎన్ని కోట్ల నిధులు తెచ్చిండు అంటే ఏం చెప్తావు?
మా మాకు దగ్గర దగ్గరంగా రోడ్ రోడ్లే రెండు వందల కోట్ల రోడ్లు వచ్చినాయి. మాకు విలేజ్లో ఉన్నటువంటిది ఇప్పుడు స్కూల్కు డెబ్బై ఐదు లక్షల స్కూల్ బిల్డింగ్కి వచ్చింది. ఇంకోటి ఈ అంగన్వాడీ భవనం ఒకటి వచ్చింది, మహిళా సంఘం భవనం ఒకటి వచ్చింది, స్పెషల్గా మోడల్ జీపీ బిల్డింగ్ వచ్చింది డెబ్బై ఐదు లక్షలతోనే, అది త్వరలోనే ఏర్పాటు చేస్తున్నాం. ఇంకోటి పది ఎకరాల్లో గోదావరి వచ్చింది. పది ఎకరాల్లో మొత్తం జిల్లాలోనే నంబర్ వన్ గోదావరి మా దుద్యాల్లోనే వచ్చింది. అది రేపు ఎల్లుండి భూమి పూజ చేస్తున్నాం. ఇంకోటి హాస్టళ్ళు, హాస్టల్ అంటే కూడా ఈ ముచ్చుకుంట తండ దగ్గర ఇప్పుడే మాట్లాడడం జరిగింది. నాయకు వచ్చిండు, ఒక ఇరవై ఎకరాలు మా రెండు గ్రామాల మధ్యన సిమార్లో పెద్ద హాస్టల్ నిర్ణయించాలి మేము అనుకున్నాం. ఆ భూమిని కూడా ఈరోజే ఎంఆర్ఓ తోలి తీసుకొని నిన్న కార్డ్ ఆఫీసర్ కూడా మాట్లాడిండు. ఆ ఇరవై ఎకరాలు కూడా మేము గవర్నమెంట్కు ఇవ్వాలని మేము అనుకున్నాం. పెద్ద హాస్టల్, మా ట్రైబల్ వెల్ఫేర్ కానీ, బీసీ హాస్టల్ కానీ, ఎలాంటి మైనార్టీ కానీ, సైనిక్ స్కూల్ కానీ ఇవన్నీ నిన్న డిమాండ్ చేయడం జరిగింది. త్వరలోనే మా దుద్యాల గ్రామంకే వస్తాయని మేము అనుకుంటున్నాం.
ఏమో మా మండలానికి అన్యాయం జరుగుతుంది అంటుండు మీ వాళ్ళు.
ఏమవుతుంది నిజంగా మీ మండలానికి అభివృద్ధి ఏం జరుగుతుంది?
అవునండి, మండలానికి ఇప్పుడు కేసీఆర్ హయాంలో, కేసీఆర్ హయాం ప్రభుత్వం ఉన్నప్పుడు దుద్యాల మండలం నూతనంగా ఏర్పాటు చేశారు నరేందర్ రెడ్డి హయాంలో. అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మళ్ళా ఇక్కడ ఇక్కడ ఈ ప్రాంతం వెనుకబడ్డ వెనుకబడ్డ అని చెప్పి ఇప్పుడు నేరే రేవంత్ రెడ్డిని ఎన్నుకున్నారు. ఓకే, బాగానే ఉంది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఇండస్ట్రీ కారిడార్ అని చెప్పి అకిన్పేట కాడ ఏర్పాటు చేసిండ్రు పదమూడు వందల ఎకరాల. ఓకే, అది ఓకే. కాకపోతే ఇక్కడ మండలానికి కూడా కొన్ని వచ్చినాయి అన్నీ మొత్తం బిల్డింగులు అలాంటివన్నీ ఏం చేస్తున్నారు అంటే అకిన్పేటకు పంపిస్తుండ్రు.
కాలేజీలు, హాస్పిటల్ ఏదో.
కాలేజీ, హాస్పిటలు, ఇంకోటి ఇండోర్ స్టేడియం అంట, అలాంటివి మొత్తం జియో కూడా ఓకే అయింది అంటే ఇక ఫిక్స్ అక్కనే అవుతుంది అని చెప్పి చెప్పేసిండ్రు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకే ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలంతా ఆందోళన చెందుతున్నారు, దుద్యాల గ్రామం కాబట్టి చుట్టుపక్కల గ్రామాలు అందరూ కలిసి.
ఉమ్,
అయితే ఇక్కడ ఏంటంటే అక్కడ ఇక్కడ అక్కడక్కడ వేస్తేనే అంతా డెవలప్ అవుతుంది. అన్నీ ఒకటే తోటకి వేస్తే ఏమవుతుంది అంటే పబ్లిక్ నిరుద్యోగ ఇక్కడ చాలామంది నిరుద్యోగులు ప్రతి ఒక్కరు ఉపాధి లేక చాలామంది ఇక్కడ ఈ ప్రాంతం అంటేనే నిరుద్యోగాలు ఇది ఇది అవుతున్నారు.
ఉమ్, ఉమ్.
అట్లని చెప్పి ఇప్పుడు అన్నీ ఒకరు వేస్తేనే బాగుంటుంది.
సీఎం సార్కి ఏం చెప్తారు?
సీఎం సార్కి ఏం చెప్తా అంటే కొందరు ఇద్దరు ముగ్గురు వల్ల మాటిని కూడా అక్కడ కాకుండా అందరూ కొడంగల్ ప్రజలు అంటే అందరూ ఆయనకు సమానమే.
ఉమ్,
అన్ని టై అన్ని మండలాల్లో అభివృద్ధి అందరికీ చేస్తేనే బాగుంటుంది, అన్నీ ఒకటే సైడ్ కాకుండా.
ఉమ్. రైట్, ఇది ప్రస్తుతం దుద్యాల మండల కేంద్రానికి సంబంధించిన ప్రజలు చెప్తున్న విషయం. మొత్తం మీద మా మండలానికి ఏవైతే రావాల్సిన కార్యాలయాలు ఉన్నాయో ప్రస్తుతం పక్క ఊర్లకు తరలిపోతూ ఉన్నాయి. అట్లా కాకుండా మా మండలానికి వచ్చి మా మండలానికి తప్పకుండా రావాలి. మా కండ్ల ముందు మా మండలానికి అన్యాయం జరిగితే చూస్తూ ఊరుకోం. ఈ మండల కేంద్రానికి సంబంధించిన ప్రజలందరం ఏకమై తప్పకుండా పోరాడతామని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ విషయం సీఎం దృష్టికి తీసుకుపోవాలి, సీఎం తప్పకుండా స్పందించాలని చెప్పి ఇక్కడ ఉన్న మండల కేంద్ర ప్రజలు కోరుతా ఉన్నారు.